వెంకటరెడ్డి గారు, రైట్, మీ పార్టీ కూడా ఈ డిసెంబర్ ఒకటి నుంచి ఐదో తేదీ వరకు ప్రజల్లోకి వెళ్ళాలి.
చెప్పండి మేడం.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమలు చేసిన హామీ ఇచ్చినటువంటివి అమలు చేయట్లేదు, వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక కార్యాచరణ రూపొందించుకున్నారు.
అవును అవును
అయితే కాంగ్రెస్ ఇప్పటివరకు ఏడాదిలో సాధించింది ఏంటి? వాళ్ళు బెదిరింపులు, తిట్ల పురాణాలు, వ్యక్తిగత దాడులు ఇవి తప్ప నథింగ్, వాళ్ళు ఏం సాధించలేదు అని కిషన్ రెడ్డి గారు అన్నారు. సో మీ ఎజెండా ఏంటి మరి?
అవును. ఇప్పుడు ఒకటి మేడం, కాంగ్రెస్ పాలన సంవత్సరం వరకు వచ్చేసింది. ఏ గవర్నమెంట్కైనా ఐదు సంవత్సరాలు చివరి ఆరు మాసాలు తీసేస్తే, ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు ఉంటాయి కాబట్టి నాలుగున్నర సంవత్సరాలు మనం లెక్క పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది అనుకుంటే పొరపాటు. అది మనకి ఎట్టి పరిస్థితుల్లో వీలు కాదు. ఏ ఏ ఏ ప్రభుత్వం ఉన్నది వీలు కాదు, కేంద్ర ప్రభుత్వం కానీ ఇతర రాష్ట్రాలు కానీ. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో రావడానికి ముందు వాళ్ళు ప్రవేశపెట్టింది, ప్రజలకు ఇచ్చినటువంటిది ఇది మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఒక నలభై రెండు పేజీల మేనిఫెస్టో ఇచ్చారు. దేనికే కానీ కొలతబద్ద ఒక ప్రభుత్వము తాను ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే నెరవేరుస్తామో, మీ పాలన మా పాలన ఇట్లా ఉంటుంది అని చెప్పదలుచుకున్నారో ఆ నలభై రెండు పేజీల లోపల ఒక ముప్పై ఏడు ప్రధానమైన అంశాల గురించి చెప్పారు. ఆరు అంశాలు గ్యారంటీ రాసిచ్చినారు, కొన్ని హామీలు ఇచ్చినారు. మొత్తం కలిపితే నాలుగు వందల పైన చిల్లర అన్ని కూడా అంశములు దాంట్లో పొందుపరచడం జరిగినటువంటిది. ఇప్పుడు చర్చ ఎక్కడ జరగాలి? సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటిది ఏంటంటే మేము విజయోత్సవాలు అని అంటున్నారు. ఏ విజయోత్సవాలు వాళ్ళు చెప్పవలసిన అవసరం ఉంది. ఒక బస్సుకు సంబంధించినటువంటి తప్ప, అది కూడా బస్సులో మహిళలు ఉచితంగా వెళ్తున్నటువంటి పరిస్థితి, అక్కడ కూడా మా స్టాచ్యురేషన్ ఉన్నప్పటికీ కూడా బస్సుల సంఖ్య తగ్గింది, పురుషులకు ఇబ్బందులు జరుగుతున్నవి, బస్సుల సంఖ్య పెంచలేదు, ఫ్రీక్వెన్సీ పెంచలేదు, అక్కడ ఉండే ఇబ్బందులు అక్కడ ఉన్నాయి. సరే, మళ్ళీ ఆర్టీసీకి చెల్లిస్తున్నారా రియంబర్స్మెంట్లు, అక్కడ కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. సరే, కొంతకాలం అట్లా నడుస్తుంది, ఆ తర్వాత ఆర్టీసీ వాళ్ళు దాని మీద విమర్శ చేసేటువంటి అవకాశం వస్తుంది. మేనేజ్మెంట్ మాకు జీతభత్యాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇంత రావాలా, మాకు రావడం లేదు అనేటువంటి పద్ధతి వస్తుంది. చూద్దాం తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటిది.
మరి అలాగే రైతు రైతు భరోసా, అలాగే జాబ్ క్యాలెండర్ కానీ ఇవన్నీ కూడా
నేనేమంటున్నా అంటే నేనే నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇచ్చారు మేడం. ఈ పేజీ లాస్ట్ పేజీలో నలభై మూడో పేజీలో జాబ్ క్యాలెండర్ ఇచ్చినారు. ఈ డేట్లన్నీ అయిపోయినాయి వాస్తవానికి. ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు ఏం చెప్తున్నారు, యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటే గత ప్రభుత్వం యొక్క అసమర్థత, వాళ్ళు వాళ్ళు నియామకాలు చేయలేనటువంటి ఒక దుస్థితి లోపల నోటిఫికేషన్లు ఇచ్చి ఉన్నటువంటి వాటిలో కండక్ట్ చేసి ఇచ్చినటువంటి సందర్భం మనం చూస్తున్నటువంటి తప్ప, వీళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత అనేక లాస్ట్ పేజీలో చెప్పినటువంటి, నాకు టైం లేదు కానీ చదవడానికి, ఇక ఇప్పుడు లాస్ట్ పేజీలో ఈ వీళ్ళు ఇచ్చినటువంటిది అన్ని కూడా అన్ని డేట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఒకటి ఆరు నాడు అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ అన్నారు ఉద్యోగాలు, మరి ఒకటి మూడు నాడు ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్స్ అన్నారు, రకరకాలుగా ఇచ్చినారు, డిగ్రీ కాలేజ్ లెక్చర్స్ అన్నారు.
ఓకే
నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవాలు చేసుకునేటువంటి దాని ముందు ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏం చెప్పారు, ఏం చేశారు? రైతు బంధు అంటున్నారు, రైతు బంధు ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు, రైతు భరోసా అంటున్నారు, రైతు భరోసా మేము ఇయ్యబోతున్నాం అంటున్నారు, ఎవరికి ఇస్తారో తెలియదు. రైతు రుణమాఫీ కూడా ఎవరికి ఇచ్చినారు? ఇప్పుడు మీరు చెప్పింది ఏంది? రైతు రుణమాఫీ అనేటువంటిది షరతులు లేకుండా ఏదైనా కూడా ఒక్కటి మేడం, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏ దానికి షరతులు చెప్పలే వాళ్ళు, షరతులు వర్తిస్తాయని చెప్పకుండా చేసి ఇప్పుడు మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి మేము వడ్డీలు చెల్లిస్తున్నాము, గత ప్రభుత్వం చేసినటువంటి వాయిదాలు వడ్డీలు చెల్లిస్తున్నామని చెప్పుకుంటున్నారు. ఆరు వేల కోట్లు నెలకు జీతభత్యాలకు అంటున్నారు. వీళ్ళకి తెలియదా? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము దివాలా అంచున ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు వివిధ రూపాల లోపల ఎఫ్ఆర్బిఎం పరిధిలో ఉన్నవి, ఎఫ్ఆర్బిఎం పరిధిలో కానివి కార్పొరేషన్ల ద్వారా అప్పులు చేసినటువంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఇప్పుడు నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ పద్ధతిలో ప్రయాణం చేసిందో, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అలివిగానటువంటి అమలు కానటువంటిది ఊహాజనితమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజలను మోసం చేసిందో, ఉదాహరణకి రైతు దళిత బంధు అనేటువంటిది మనం చూడడం జరిగినటువంటిది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక రకాల వాగ్దానాలు చేసి చివరికి ప్రజలను మోసం చేసి ఇప్పుడు ఆ ప్రభుత్వం మీద నెట్టివేసేటువంటి అవకాశం ఉంది. ఒకటేమో అక్రమ అన్యాయ అవినీతి పాలన టీఆర్ఎస్ది, అదే కోణం లోపల వీళ్ళు ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి మేము జాగ్రత్తగా చూస్తున్నాం. ఒక నాలుగు మాసాల నుంచి మేము ఏంటంటే సభ్యత రుసుము దాంట్లో బిజీ ఉన్నాం కాబట్టి మేము కొంత అప్పుడప్పుడు మాట్లాడినప్పటికీ కూడా కార్యాచరణలో పూర్తిగా మేము కొంత చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు మేము కూడా మాకు నిన్న ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి ఉన్నటువంటి అవకాశాలను మేము ఒకటి ఒకటి డిసెంబర్ నుంచి మా కార్యక్రమాలు ఉంటాయి, అన్ని కమిటీలు ఏర్పడతాయి.
అయితే వెంకటరెడ్డి గారు, మోడీతో భేటీ తర్వాత బీజేపీ నేతల్లో కొంత కాన్ఫిడెన్స్ పెరిగింది, ఉత్సాహం పెరిగింది, ప్రజల్లోకి వెళ్ళాలి అనేటువంటి మోటివేషన్ కూడా ఎక్కువైనట్టుగా కనబడుతోంది.
ముందు ఉంది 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 మేడం. ఇప్పుడు ఒకటి మోదీ గారు కలవక ముందు కూడా ఉన్నది, మా కార్యక్రమాలు ఉన్నాయి. మేము ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తున్నాము. ఒక ఒక సంవత్సరపు కాంగ్రెస్ పాలన మీద తెలంగాణలో ఒక ఛార్జ్ షీట్ మా మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రిలీజ్ చేయబోతున్నారు.
ఓకే
మా కార్యక్రమాలు మా ఉంటవి, మేము ప్రజల్లోకి వెళ్తాము. వీళ్ళ పాలన రెండు అంటే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటిది అంటే బీజేపీ ముందుకు రాకూడదు, బీజేపీ బలపడకూడదు, బీజేపీ ముందుకు వచ్చినట్టయితే మాకు పుట్టగతులు ఉండవనేటువంటిది కాంగ్రెస్ యొక్క ఆలోచన. అంటే ఏం చేయాలా, చతికిలబడ్డటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి టీఆర్ఎస్ ను లేపాలంటే వాళ్ళ మీద ఒక దాడి కార్యక్రమం గత ఆరు మాసాల నుంచి జరుగుతున్నది. మేము జాగ్రత్తగా గమనిస్తున్నాం, ప్రజలు కూడా జాగ్రత్తగా గమనిస్తున్నారు.
ఓకే
ఎందుకంటే వాళ్ళ పాలన వీళ్ళ పాలన చూసినారు. ఈ పాలనలో మనకు కనపడేటువంటిది ఏంటి?
యా
కరువు భత్యాలు, ఉద్యోగస్తుల విషయం చెప్తాను, పెన్షనర్ల విషయం చెప్తాను. వాళ్ళ మేనిఫెస్టోలో రాసింది వెంటనే మూడు అధికారంలోకి రాగానే మూడు కరువు భత్యాలు ఇస్తామన్నా, ఇప్పుడు ఐదు అయినవి.
అవును,
వాళ్ళకి సంబంధించిన పిఆర్సీ లేదు, ఏది లేదు. మీకు తెలుసో తెలియదో మేడము, మరి ఎప్పుడైనా చర్చకు వచ్చిందో రాలేదో, ప్రపంచ దేశంలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితి లోపల రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మేము మీకు పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లిస్తామని చెప్పి ఆర్డర్లు ఇస్తున్నటువంటి ఒక దుస్థితి, ఆర్థిక దివాలా కోరుతనంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేటువంటి చెప్పడానికి నేను వెనక్కిపోవడం లేదు. అట్లా ఉండదు, వాళ్ళు బతుకుతారా లేదా అనేటువంటి.
రైట్ అండి, రైట్ అండి, ఓకే
కాబట్టి వల్ల రేపు ఇవ్వబోయేటువంటి ధర ఏదైతే రైతు భరోసా ఉందో ఆ రైతు భరోసా ఎవరికి ఇస్తారు? రైతు అన్న దానికి నిర్వచనం ఏంది? నేను అడుగుతున్నది ఏంటంటే రుణమాఫీ విషయంలో
ఓకే ఒక ఒక నిమిషం వెంకటరెడ్డి గారు.
యా రైట్ అండి. మనం రామ్మూర్తి గారితో మాట్లాడదాం. రామ్మూర్తి గారు, దయచేసి ఎవరు కూడా డిబేట్లో అన్పార్లమెంటరీ వర్డ్స్ అనేవి యూజ్ చేయకండి.
చెప్పండి.
ప్రజలు గమనిస్తూ ఉంటారు. మీ పార్టీని మీరు హుందాతనంగా ఇక్కడ మీరు రిప్రజెంట్ చేయడానికి వచ్చారు.
ఎస్, అవును,
దయచేసి ఆ డెకరం, డీసెన్సీ మెయింటైన్ చేద్దాం. రైట్ అండి?
డెకోరం ఉందండి, డెకోరం ఉందండి, కానీ పర్సనల్ టాక్ ఎవరు కూడా చేయొద్దు, నేను కూడా చేయను ఎన్నడూ కూడా.
యా యా అందుకే అందుకే చెప్తున్నాను, అందే అందరికీ వర్తిస్తుందండి ఇది, మీ ఒక్కళ్ళకే కాదు.
ఎందుకంటే నేను చెప్తా వినండి, మాట ఏదంటే తెలంగాణలో ఒక నాడు ఉంటుందండి, ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది.
Yeah, let's forget about that please.
ఎందుకంటే మనం first నోటు అదుపులో పెట్టుకోవాలి.
మళ్ళీ రిపీట్ చేయకండి ఇంకా.
నేను ఎందుకంటే ఇప్పుడు తెలంగాణకు తెలంగాణకు నేనేం ఎస్ ఎస్ ఓకే, నేను రిపీట్ చేయలేదండి, నేను స్టార్ట్ చేయలేదు.
రామ్మూర్తి గారు
మీరు అవసరమైతే క్రాస్ చేయకూడదు చేసుకోండి.
ఓకే
నేను ఆయన కూడా మానవత రాయ్ గారు అని నేను ప్రస్తావించిన తప్ప ఆయన ఆయన ఒకటి.
వదిలేసేయండి, అది వదిలేయండి, సబ్జెక్ట్ మాట్లాడదాము. నేను ఒక ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను.
ఓకే ఓకే పోనేయండి పోనేయండి వదిలేయండి. ఎస్ ఎస్ చెప్పండి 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 చెప్పండి.
ఒకటి ఒకటి ఏంటి అంటే, ఎద్దు ఏడ్చిన వ్యవసం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అని చరిత్రలో ఉంది, రైట్?
ఎస్, వంద శాతం కరెక్ట్.
సో మరి వరి వేస్తే ఉరి అన్నటువంటి బీఆర్ఎస్ పాలనలో రైతుల కష్టాలు ఏంటో చూసాం.
ఎస్,
మరి ఇప్పుడు అదే సన్నాలేస్తే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ ఇచ్చి
లేదండి, వరేస్తే ఊరే అని మేమని లేదండి, వరేస్తే ఊరే అన్నది చంద్రబాబు నాయుడు అన్నాడు.